Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ రూరల్ ఎంపీపీ ఎన్నికను బహిష్కరించిన ఎనిమిది మంది వైసీపీ ఎంపీటీసీలు, వైసీపీ నుంచి జనసేనలో చేరిన ఏడుగురు ఎంపీటీసీలు, తమ పార్టీకి చెందిన ముగ్గురు ఎంపీటీసీలతో కలిసి ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యే నానాజీ. కాకినాడ రూరల్లో ఎన్నికల అధికారుల ఆధ్వర్యంలో ఎంపీపీ ఎన్నికలు, ఎన్నికల విధానాన్ని పర్యవేక్షించిన జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికైన జనసేన ఎంపీటీసీ అనంతలక్ష్మి.
అందుకే కింద రప్పించాను కదా. మేడం ఒకసారి అలా చూడండి మేడం. ఓకే.
యొక్క ధన్యవాదం తెలుపుకుంటున్నాను. నా తోటి ఎంపీటీసీలందరికీ కూడా మరొకసారి ధన్యవాదం తెలుపుకుంటున్నాను. మా కూటమి ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో మండలాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తామని మా శాసనసభ్యుల గారితో కలిసి ఎల్లవేళలా కృషి చేస్తానని వారికి మాటిస్తున్నాను.
ఉన్నటువంటి జనసేన పార్టీకి మరొక విజయం, యునానిమస్ విజయం. ఇవాళ కాకినాడ రూరల్ మండలం పిల్లి అనంతలక్ష్మి గారు నందిపాటి ఇవాళ మనకి నందిపాటి నందిపాటి అనంతలక్ష్మి గారు మన రూరల్ మండలం యొక్క అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మా ఎంపీటీసీలు ఎవరైతే ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన నచ్చి మా స్ట్రెంత్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మేము బలంగా మీ వెనకాల నిలబడతాం, మనం కలిసి పనిచేద్దాం, ప్రజాభివృద్ధి కక్షలో ఇవన్నీ మానుకుందాం, ప్రజాభివృద్ధి ధ్యేయంగా వెళ్దాం. వాళ్ళిద్దరూ కూడా అదే ధ్యేయంగా వెళ్తూ ఉన్నారు. తొమ్మిది నెలలైనా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఎక్కడ చేపట్టకుండా పరిపాలన మీద దృష్టి పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి, అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి విధానాలు నచ్చి ఇవాళ మరొక ఏడుగురు మాతో పాటు జతకట్టడం జరిగింది. మరొక ఇద్దరు కూడా బయటకు కలిశారు, రావడం లేట్ అయింది తప్ప మొత్తం టోటల్గా పన్నెండు మంది ఇవాళ మేము ఇవాళ ఉన్నాం. మేము పన్నెండు మంది మంచి పరిపాలన అందిస్తారు అనంతలక్ష్మి గారిని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే తిరుపతి గారు ఒక విధి విధానాలు నేను ఈ మధ్య మూడు సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నాను. ఎంపీటీసీ అయినప్పటి నుంచి కూడా చాలా చక్కటి పద్ధతి పాటిస్తూ ఉన్నారు దంపతులిద్దరు. కాబట్టి ఈ మండలాన్ని కూడా అదే రీతిలో పరిపాలిస్తారని ఒక ఎంపీటీసీల యొక్క సపోర్ట్ ఎల్లవేళ తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉంటాం. ప్రతి ఒక్క విషయం కూడా మన ప్రజాస్వామికంగా పూర్వంలా కాకుండా ప్రజాస్వామికంగా ఎంపీటీసీలతోటి ఊరు పెద్దలతోటి మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకుని ఊరు బాగోగులు చూస్తారని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.